ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యోగాంధ్ర కాదని ఉద్యోగాంధ్ర కావాలి అని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మజ్జాడ యుగంధర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాస్ అన్నారు. ఈరోజు నర్సన్నపేట పట్టణంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఉంటే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయడం లేదని, ఈరోజు యోగా డే సందర్భంగా విశాఖపట్నానికి అనేక మందిని తరలించి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టారని, ఆ నిధులు నిరుద్యోగ యువతకు పెట్టి ఉంటే కొన్ని ఉద్యోగాలైనా వచ్చేవన్నారు. అదేవిధంగా 26,000 మంది గిరిజన విద్యార్థులను విశాఖకు తరలించడం జరిగింది అని, గిరిజన పిల్లలకు పోషకాహారం తీవ్ర ఇబ్బందులు పడుతున్నా గిరిజనులకు ప్రభుత్వం ఏ విధంగా వారికి వసతులు కల్పించాలో చెప్పాలి అని అన్నారు. గిరిజనులకు ఉన్నతమైన స్కూల్స్, నాణ్యమైన విద్య, మంచి భోజనం, క్రీడారంగం అభివృద్ధి చేసినప్పుడే రాష్ట్రానికి యోగాంధ్ర లాంటి కార్యక్రమాలు కావాలన్నారు. నిరుద్యోగ యువత ఓట్లతో అధికారం చేజిక్కించుకున్న కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల ఆశల మీద నీళ్లు చల్లారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన సర్వేలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శ్రీకాకుళం జిల్లాలో 7 లక్షల మంది పైచిలుకు నిరుద్యోగులు ఉన్నారని ప్రభుత్వ గణాంకాలు చెప్పాయని, ఆ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఏ విధంగా ఉపాధి కల్పిస్తారో తెలపాలి అని, లేని పక్షంలో రానున్న రోజుల్లో నిరుద్యోగ యువతను కలుపుకొని నిరుద్యోగ భృతి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకే పెద్ద ఎత్తున ప్రత్యక్ష పోరాటాలు చేసి కార్యాలయాలు ముట్టడిస్తామన్నారు. ఈ పత్రికా సమావేశంలో ఏఐవైఎఫ్ నాయకులు R Aravind, Y Venu, G Vasantharao తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె శ్రీనివాస్, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు నిరుద్యోగ భృతైనా ఇవ్వండి, లేదంటే ఉపాధి అయినా ఇవ్వండి, ఉద్యోగమైనా కల్పించండి అని ఒక పద్ధతుల్లో రాష్ట్ర సమితి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో పలు చోట్ల ఈరోజు నర్సన్నపేట నియోజకవర్గంలో మండల హెడ్ క్వార్టర్లో ఈ యొక్క నిరుద్యోగుల యొద్దకు వెళ్లి ఆ యొక్క దరఖాస్తులను పూరించడం అనేది జరిగింది. మరి ఈరోజు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు పెద్ద ఎత్తులో ఉన్నారని ఒక సర్వే చేశారు రాష్ట్ర ప్రభుత్వమే. ఆ యొక్క సర్వేలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా రెండో స్థానంలో ఉంది. దాదాపు 5 లక్షల పైగా నిరుద్యోగులు ఉన్నారు. మరి నిరుద్యోగుల ఊసు కానీ, నిరుద్యోగుల యొక్క ప్రస్తావన కానీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాకుండా ఈరోజు యోగా ఆంధ్ర అనే పేరు చెప్పి విశాఖపట్నానికి పెద్ద ఎత్తున యువకులను తరలించారు. మీరు యోగా చేస్తారంటే మేము దానికి వ్యతిరేకం కాదు, కానీ దాని పేరుతో యువతను తరలించాల్సిన పరిస్థితి ఏముంది? అలాగే అదేవిధంగా చూస్తే ఈరోజు యోగాకు తరలించారు మీ యొక్క ఆలోచన చొప్పున. మరి ఆ రోజు మీరు ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న మీరు, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మంత్రి స్థానంలో ఉన్న నారా లోకేష్ గారు, మీరు చక్కగా వాగ్దానాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు, నిరుద్యోగులను మేము ఆదుకుంటాము, నిరుద్యోగులకు హక్కులు కల్పిస్తాము, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాము, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న పెద్దలు ఈరోజు ఆ మాటను విడిచిపెట్టి వేరే వైపు యువత యొక్క ఆలోచనలు మళ్లిస్తారా? ఇది కేవలము ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న యువత పక్షాన చేస్తున్న వ్యతిరేకమైన చర్యగా ఏఐవైఎఫ్ గా మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే మీరు ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకుని యువతకు వచ్చి మీరు ఓట్లు అడగాలి. మీరు అప్పుడు యువత యువకుల దగ్గరికి వచ్చి ఓట్లు అడిగారు. ఏమని? ఉపాధి అవకాశాలు కల్పిస్తాము, నిరుద్యోగ భృతిస్తాము, ఉద్యోగాలు లేని వాళ్ళకు 3000 అన్నారు. సంవత్సరం గడుస్తుంది, ఇప్పటికి 12 నెలలు గడుస్తున్నా నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం సిగ్గుచేటు మీ ప్రభుత్వానికి. మేము ఏఐవైఎఫ్ గా ఖండిస్తున్నాం తీవ్రంగా. వెంటనే నిరుద్యోగ భృతి వెంటనే కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయాలి. లేని యెడల అనేకమైన ఆందోళనను మీరు చవిచూడవలసి వస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే అనేక మందిని విశాఖపట్నం తరలించారు. వేలాది మంది, లక్షలాది మంది అక్కడ ఉన్నారు. అనేకమైన తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ యొక్క అనేక మంది 300 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ప్రోగ్రాం నిర్వహించారు. ఆ 300 కోట్లు నిరుద్యోగుల పక్షానో, లేదంటే యువకుల పక్షానో, యువతుల పక్షానో, లేదంటే రెండు ఉద్యోగాలు తీసుంటే అందరూ కూడా రాష్ట్రం అంతా గర్వించేది. అది మీరు చేయకపోగా మీ యొక్క సొమ్మును, ఖజానాను పూర్తి
ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రాకముందు పెద్ద హామీలు, యువతకి పెద్ద పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. నిరుద్యోగ భృతి ఇస్తాము, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము, ఈ రాష్ట్రంలో మేము తేనని ఇండస్ట్రీలు, కొత్త ఇండస్ట్రీలు తెచ్చి ప్రతి జిల్లాలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, అలాగే అమరావతిని ఫ్రీ జోన్ చేసి 26 జిల్లాలో ఉద్యోగాలు ఉపయోగించి చెప్పి ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, మీరు ఎన్నికలకు వచ్చి అధికారం వచ్చి 12 నెలలు కాస్తున్నా సంవత్సర కాలం అవుతున్నది. ఇప్పటి వరకు యువతకి ఎటువంటి హామీలు నెరవేర్చారు? యువతకి నిరుద్యోగ 3,000 రూపాయలు ఎన్నికల్లో ఇస్తామన్నారు, ఎంతవరకు ఇచ్చారు? మీరు ఎవరికి ఇచ్చారు? అది స్పష్టంగా మీరు చెప్పాలి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని యోగా ఆంధ్రప్రదేశ్ గా, యోగా డేగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువతగా మారుస్తారా, యోగాంధ్రగా మారుస్తారా అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, ఎన్డీఏ గవర్నమెంట్. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభావం ఫలితంతో యోగాంధ్ర అని చెప్పి దేశవ్యాప్తంగా విస్తృత ప్రచారం చేస్తున్న నరేంద్ర మోడీ ఆ రోజు ఎన్నికల్లో ఇప్పుడు 11 సంవత్సరాలు వేస్తున్న సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ ఈ రోజు యువత నట్టేట ముంచి యువత ఓట్లతో అధికారంలోకి ఎక్కిన నరేంద్ర మోడీ బీజేపీ గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ యువత ఓట్లతో అధికారంలోకి ఎక్కిన తర్వాత యువతని రోడ్డు నడురోడ్డు చేయడం అనేది చాలా దారుణమైన విషయము. తక్షణమే మేము దీన్ని ఖండిస్తున్నాం. మీరు యువతకి ఏ సందేశం ఇస్తున్నారు? యోగా సందేశంతో యువతకి ఏ ఉద్దేశం తీసుకెళ్తున్నారు? మీరు యువతని ఏ వైపు నడిపిస్తున్నారు? యువతకి ఏ విధంగా మీరు ఆదుకుంటారు? ఈ రోజు యువత పెద్ద ఎత్తున పాల్గొంటే యోగా డే అని చెప్పిన మీరు యువతకి ఏ రూపంలో మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించారు? ఉద్యోగాలు ఏ రీతిలో ఇస్తున్నారు? మీరు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రాకముందు మీరు యువతకి ఏం హామీ ఇచ్చారు, ఏమి నెరవేర్చారని చెప్పి మేము ఏ వైపుగా మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే యువతకి అమలు చేయవలసిన నిరుద్యోగ 3,000 రూపాయలు ఇవ్వాలి. అమరావతిని ఫ్రీ జోన్ చేసి 26 జిల్లాలకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రత్యేకంగా పరోక్షంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. కొత్త ఇండస్ట్రీలు స్థాపించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. అలాగే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలి. అప్పుడు యువతను ఆదుకునే శక్తి మీ దగ్గర ఉంటుంది. యువతకి ఉపాధి కల్పించే అవకాశాలు మీ దగ్గర ఉంటాయి. మీరు ఏ పద్ధతిలో ఈ యోగా డే చేస్తున్నారు? ఈ యోగా డే మీద మేము పూర్తిగా చర్చిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో